Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు కానీ ఎవరైతే మనకు కలిగి ఉన్నారో వారందరికీ కూడా నవంబర్ నెలలో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రేషన్ కార్డుదారులకు పాత మరియు కొత్త వారికి ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే అందించడం జరిగింది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నవంబర్ నెలలో రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయబోతోంది. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఏదైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ నెలలో ఊహించని రెండు శుభవార్తలను పథకాలను అమలు చేయబోతోంది. మరి ఇప్పుడు ఒక పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నెల 6వ తేదీలోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునేటువంటి వారి అర్హతలను బట్టి ప్రభుత్వం ఈ పథకాన్ని మనకు వారికి అమలు చేయబోతోంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారు కానీ, అలాగే పాత స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారు కానీ, ఇక్కడ ఇప్పటి వరకు కూడా మీకు ఇల్లు అనేది మంజూరు కాకుండా ఉంటే, అంటే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా మీకు ఇల్లు అనేది మంజూరు కాకుండా ఉంటే, మీకు ఇక్కడ ప్రభుత్వం ఏదైతే చెప్పినట్లుగా ఇక్కడ మీకు కొత్త ఇంటినైతే మీకు పంపిణీ చేయబోతున్నారు. అంటే స్థలం అనేది ఇవ్వబోతున్నారు. గ్రామాల్లో మనకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలాన్ని పంపిణీ చేసి అందులో ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం అయితే ఇవ్వబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఈ పథకం. మరి మీకు ఇప్పటి వరకు సొంత ఇల్లు అనేది, అంటే ప్రభుత్వం నుంచి సొంత ఇల్లు అనేది రాకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ యొక్క ఎంపీడీఓ ఆఫీసుల్లో ఉన్నటువంటి ఏఈ హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా ప్రతి మండల కేంద్రంలోనూ గ్రామాల్లోనూ ఉన్నటువంటి వారికైతే ఎంపీడీఓ ఆఫీసుల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే మున్సిపల్ ఆఫీసుల్లో మనం అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మీ యొక్క ration card, Aadhaar card, income certificate, మీ ఫోటోలు ఇవి తీసుకొని ఫోన్ నెంబర్ తప్పనిసరి, ఇవన్నీ తీసుకొని మీరు అప్లై అనేది చేసుకోవాలి అని చెప్పింది. ఈ నెల 6 చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. మీరు ఈ నెల 6వ తేదీలోపు గనక అప్లై చేసుకుంటే ఈ నవంబర్ 10వ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వ నిర్ణయం తీసుకొని ఈ రేషన్ కార్డు కలిగి కొత్త రేషన్ కార్డులు కలిగి ఇప్పటి వరకు కూడా మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్థలం కానీ ఎటువంటి ఇల్లు కానీ రానటువంటి వారిని ఒకసారి చెక్ చేసి వారిని అర్హులుగా ఎంపిక చేసి వారికి మనకు ప్రతి ఒక్కరికి కూడా వారికి గ్రామాల్లో అయితే 3 సెంట్లు ఇంటి స్థలాన్ని, పట్టణాల్లో అయితే 2 సెంట్ల ఇంటి స్థలాన్ని అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నవంబర్ నెలలో ఈ యొక్క ఇంటి స్థలం మంజూరు చేస్తారు. తర్వాత మీరు ఇల్లు కట్టుకుంటే 2,50,000 రూపాయల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంటి నిర్మాణానికి బిల్లు రూపంలో మీకు చెల్లిస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే మరొక 3 రోజుల పాటు కూడా సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను కూడా సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కాలనీ ఇల్లు అనేది స్థలం అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో స్థలం తీసుకుని ఇల్లు కట్టుకోనటువంటి వారు కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు ఆ పట్టాలు అనేటివి క్యాన్సిల్ చేసేస్తారు. క్యాన్సిల్ చేసి మళ్ళీ మీకు ఇక్కడ కొత్తగా ఇల్లు పట్టాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇంటి స్థలానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మన ముందు వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఈ నవంబర్ నెలలో రెండవ విడత 7,000 రూపాయలు అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. మరి ఎవరైనా సరే ఇంకా డీటెయిల్ వివరాలు కావాలంటే ముందు వీడియో ఉంది. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సపరేట్గా వీడియోలను చూసి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు పొందాలనుకున్నటువంటి వారు ఖచ్చితంగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా ఒకసారి కూడా మీరు అన్నదాత సుఖీభవ governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లో వెతికి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఎలా చెక్ చేసుకోవాలి అంటే అనేది గత వీడియోలో నేను చెప్పాను, ఆ విధంగా చెక్ చేసుకోండి. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మొట్టమొదటిగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి ఇంటి స్థలాన్ని అయితే మంజూరు చేస్తారు. గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 3 సెంట్లు, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 2 సెంట్ల స్థలాన్ని ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అలాగే ఇల్లు కట్టుకోవడానికి మనకు 2,70,000 రూపాయలు అంటే 3 లక్షల వరకు కూడా మనకు బిల్లు అయితే అందించబోతోంది. దీంతో పాటుగా మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఇక రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సంబంధించినటువంటి 7,000 రూపాయలను ప్రభుత్వం అమలు చేయబోతోంది. కాబట్టి రెడీగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కలిగిన వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటే, ఎందుకంటే ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా నేరుగా మనకు అందించట్లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మనందరికీ కూడా తెలుసు, నేరుగా ఏ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా నేరుగా మన ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేయదు, నేరుగా అకౌంట్లోకి వేస్తుంది. కాబట్టి అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే మనకి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో bank account, Aadhaar, phone number అనేది లింక్ చేసి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నవారు రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. రెండు పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరూ కూడా మిస్ అవ్వకుండా ఈ రెండు పథకాలను అప్లై చేసుకుని రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి అదిరిపోయే రెండు శుభవార్తలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.